నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో ఆదివారం నాడు విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండలో భాగంగా దుర్గా వాహిని మాతృశక్తి కమిటీని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర సహ గోరక్ష ప్రముఖ్ శశికుమార్, నెల్లూరు జిల్లా బజరంగ్ దళ్ సంయోజక్ వివేక్, నెల్లూరు జిల్లా మాతృశక్తి సంయోజక్ ధనలక్ష్మి గారు విచ్చేసి తమ అద్భుతమైన చైతన్యపూరిత ప్రసంగాలతో సభికులను ఆకట్టుకున్నారు. దుర్గావాహిని మాతృశక్తి కమిటీ అధ్యక్షురాలుగా బండి పుల్లమ్మ, ఉపాధ్యక్షురాలుగా కడప రాజ్యలక్ష్మి, ప్రధాన కార్యదర్శినిగా చిరువెల్ల కుసుమ, కార్యదర్శినిగా పసుపులేటి రత్నమ్మ, కోశాధికారినిగా తిరపనపాటి జయలక్ష్మిని నియమించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండ గౌరవ అధ్యక్షులు తిరపనపాటి వెంకటేశ్వర రెడ్డి, అధ్యక్షులు రాజా రవిశంకర్, ఉపాధ్యక్షులు గుంటూరు మల్లికార్జున, అనపల్లి శివప్రసాద్, ఉప్పల రమణయ్య, ప్రధాన కార్యదర్శి మాచా భక్తుని రోహిణి వల్లభాచారి, కార్యదర్శులు ఉదయగిరి నందకిషోర్, ఏకొల్లు పార్థసారథి, కోలగట్ల హరికృష్ణ, ఓసూరు సాంబయ్య, కోశాధికారి చిరువెల్ల సురేంద్ర, బజరంగ్ దళ్ సంయోజక్ మేడా భానుకిరణ్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించుకున్నాం. కాకపోతే అనివార్య కారణాల వల్ల సమావేశం లేటుగా ప్రారంభం జరుగుతుంది. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోవాలి. అంటే అందరికీ ప్రతి ఒక్కరికి పనులున్నాయి, కానీ మనం మహిళా విభాగాన్ని ఈరోజు మనం నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాం కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా ముఖ్యంగా కార్యకర్తలు మాత్రం మన ఊరు ప్రఖండ వాళ్ళని పరిచయం చేసుకొని తర్వాత ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చినటువంటి వాళ్ళ ద్వారా కొన్ని విషయాలు మాట్లాడించి చిన్న చేసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ రాజా రవిశంకర్ గారు, తిరుపతి వారి వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
మిగతా కమిటీ సభ్యులు ఉన్నారు. ఒకసారి మీరు పరిచయం చేసుకుని పోవాల్సిందిగా కోరుతున్నాము. దాన్ని మళ్ళీ దాన్ని హోదా పేరు పరిచయం చేసుకున్నాం. కిషోర్, కానీ మన టైం లేదు, మనకి మన కమిటీ వాళ్ళు ఒకసారి.
ఉదయగిరి నందకిషోర్, విశ్వ హిందూ పరిషత్లో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
నా పేరు పార్థసారథి. నేను విశ్వ హిందూ పరిషత్తులో సభ్యుని.
కమలపాలెం గ్రామం. నేను భజన గురువుగా కోలాటం, పండ్ల భజనలు అన్ని ప్రతి ఒక్కరికి ప్రతి జిల్లా వారీగా చెప్తూ వస్తున్నాను. నేను గురువు గారు దీంట్లో పరిచయం.
శ్రీరామ్, నా పేరు కోలగట్ల హరికృష్ణ. నేను విశ్వ హిందూ పరిషత్లో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
గుంటూరు మల్లికార్జున.
ఇంకా టైం ఉందమ్మా.
నేను విశ్వ హిందూ పరిషత్ ఇందుకూరుపేట ప్రఖండలో ముఖ్య కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నా పేరు శివప్రసాద్ అండి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణాధిపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హరి ఓం.
కాబట్టి మూడు సార్లు ఓంకారం చెప్తాం, తర్వాత సమావేశం స్టార్ట్ చేస్తాం. బ్రహ్మణ.
ఇక్కడికి విచ్చేసినటువంటి విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, అలాగే మన నెల్లూరు జిల్లాకు సంబంధించి, నెల్లూరు విశ్వ హిందూ పరిషత్ సంబంధించి గోరక్షా ప్రముఖ్ మన శశికుమార్ గారికి, అలాగే మాతృశ్రీ వరలక్ష్మి గారికి, అలాగే బజరంగ్ దళ్ సంయోజక్ వివేక్ గారికి ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ మన ఇందుకూరుపేట లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మనం ఈ విశ్వ హిందూ పరిషత్లోని ఒక విభాగమైన మహిళా మండలిని ఏర్పాటు చేసుకుని దాన్ని ఏంటంటే మామూలుగా దుర్గావాహిని మాతృశక్తి అని పిలుస్తారు. మామూలుగా విశ్వ హిందూ పరిషత్తులో మామూలుగా మహిళా మండలి అంటాం. ఈరోజు ఏంటంటే మనం మన ఊర్లో ఇప్పటి వరకు మన విశ్వ హిందూ పరిషత్ మాత్రమే ఉన్నది. దానికి అనుబంధముగా ఈ మాతృశక్తిని, తర్వాత అలాగే దుర్గావాహిని మనం నిర్మించుకొని మన ఊర్లో, మన ప్రాంతంలో దేవాలయానికి అనుబంధముగా మనం అనేక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇటువంటి జరుపుకోవాలని, వాటికి మన మహిళా శక్తి తోడైతే ఇంకా అనేక విధముల దాన్ని ముందుకు తీసుకోపోవచ్చని భావించి దాన్ని ఈరోజు మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దానికి అందరినీ ప్రతినిధులుగా చేసి వారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ సమావేశం చేయడం జరిగింది. ఈరోజు మనం అనుకున్నంత మంది రాలేదు, కానీ ఇంతవరకు మనం ఎటువంటి ఈ విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాల్లో మహిళలు ఎప్పుడూ మన ఊరి నుంచి పాల్గొనలేదు. ఈరోజు మొదటిసారి కాబట్టి మనం దాన్ని ఇప్పుడు వచ్చిన వారందరినీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మనం ఒక కమిటీని ఏర్పాటు చేయదలుచుకున్నాం. దాన్ని మన గౌరవాధ్యక్షులు మాట్లాడతారు.
8 నెలలుగా మన ఇందుకూరుపేటలో మన రాముల వారి కార్యక్రమం మొదలైనంటే రక్షించ కార్యక్రమం నుంచి శివాజీ కార్యక్రమాలు కావచ్చు, ఇప్పుడు 20 కార్యక్రమాల దాకా విశ్వ హిందూ పరిషత్ ద్వారా చేయడం జరిగింది. అనేక ర్యాలీలు కూడా చేసి మీరందరూ చూశారు కూడా. అదేవిధంగా ఏంటంటే మహిళలతో కూడా ఒక కమిటీని ఫామ్ చేయడం ద్వారా మన సంస్కృతి, మన ఆచార వ్యవహారాలని పిల్లలకి తెలియపరిచేది ఒక మాతృమూర్తి కాబట్టి వాళ్ళ ద్వారా మన పిల్లలకి మన ఆచార వ్యవహార సంస్కృతి తెలియపరుస్తూ, అదేవిధంగా దైవిక కార్యక్రమాలతో మనం ముందుకు పోయేటందుకు, అన్ని విధాల సహకరించుకునేటందుకు ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఈ గ్రామం ఉన్నటువంటి అన్ని దేవాలయాల పరిధిలో, ఉదాహరణకి గిరిజన సంఘం పోయాము, హరిజనవాడ, అరుంధతివాడ, కామాటి వీధి, బీసీ కాలనీ, పొన్నమల్లిపాలెం, ఇటువంటి ఇంచుమించు 10 దేవాలయాల పరిధిలో మేము మొత్తం తిరగడం జరిగింది. 20 రోజుల పాటు మేము తిరిగాము. తిరిగి మహిళలందరినీ చైతన్యం చేస్తూ కొంత నెంబర్లు కూడా చేసాము. ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఆ గ్రూప్లో కూడా కొన్ని సమాచారం పెడుతూ ఉన్నాము. కానీ ఏంటంటే ఒక రోజులో చైతన్యం రాదు కాబట్టి మెల్లమెల్లగా వస్తుంది. ఇక్కడ కొంతమంది చైతన్యవంతులైన వాళ్ళు ఒక 20-30 మంది దాకా మహిళా మనులు వచ్చారు. ముఖ్యంగా వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము, వాళ్ళకి ముందుగా అభినందిస్తున్నాము. ఎందుకంటే మనం కూడా వీళ్ళు ఏంది 20 రోజుల పాటు తిరుగుతూ ఉన్నారు, ఏదో కమిటీ ఫామ్ చేయాలనుకుంటున్నారు, నిజమే కదా, మన ధర్మం కోసం మనం ఎందుకు పాల్గొనకూడదు అనేటటువంటి భావంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళతోనే ఒక కమిటీ ఫామ్ చేస్తాము. మిగతా వాళ్ళు కూడా మనం వచ్చేటటువంటి వాళ్ళందరినీ చేర్చుకుంటూ వాళ్ళ కూడా కమిటీలో చూసుకుంటూ ఉంటాము. ఒక రోజు అయ్యే కార్యక్రమం కాదు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో రాకపోయినా సరే తర్వాత మనం కలిసి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం ఫ్యూచర్లో ఏంటంటే ఇప్పుడు ఒక గుడి ఉంది ఒక ఏరియాలో, వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటాయి. మనం అందరూ ఐకమత్యంగా ఉండడం ద్వారా ఆ గుడికి కావాల్సినటువంటి అవసరాలను తీర్చుకునేందుకు ఒక సంఘటిత శక్తి ద్వారా చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఆచార వ్యవహారాన్ని ఒక భజనలు కావచ్చు, ఇవన్నీ చేసుకునే దానికి ఒక కమిటీ ఫామ్ చేయాలనే ఉద్దేశంతో ఈ దుర్గావాహిని మాతృశక్తిని ఏర్పాటు చేయాలని 20 రోజుల్లో ప్రయత్నం చేశాము. మా ప్రయత్నాలు అయితే సగభాగం ఫలితం సాధించినట్టే. ఒక 20 మంది దాకా మహిళలు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మీతోనే కమిటీ ఫామ్ చేస్తాము. తదుపరి మన వక్తలు రెండు మాటలు మాట్లాడిన తర్వాత ఎక్కువగా మీకు విస్తరించకుండా మరి చాలా దూరం వస్తున్నారు, చాలా కాసేపు నుంచి వస్తున్నారు కాబట్టి మన ఉద్దేశాలు చెప్పి మీ కమిటీ ఫామ్ చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్.
అటువంటి వంశంలో మనం పుట్టాము, అటువంటి జీవన విధానంలో మనం ఉన్నాము. సనాతన ధర్మంలో ఆడవాళ్ళకి ఎప్పుడు పెద్దపీట వేశారు. మహిళలు అంటే సామాన్యం కాదు. దానికే విశ్వ హిందూ పరిషత్ ప్రతి ఎట్టి పరిస్థితిలో ఏ చిన్న టోలీ అయినా ఇప్పుడు మన ఇందుకూరుపేట ప్రకటన ఉంది. ఇందుకూరుపేట ప్రకటనలో కూడా ఉపాధ్యక్షురాలుగా ఒక అన్యాయ కారణాల వల్ల బయటకు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళారు ఆమె. ఇంకోసారి వస్తారు. అదేవిధంగా ప్రఖండంలో కూడా మనం ఉపాధ్యక్షురాలుగా ఒక మహిళని పెట్టుకుంటే మనం వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు ఎలాగైతే దుర్గావాహిని ఉంటుందో యువకులకి బజరంగ్ దళని విశ్వ హిందూ పరిషత్లో యువ విభాగం ఉంటుంది. దీంట్లో అన్ని ప్రతిఘటించేదానికి ధర్నాలు, అదేవిధంగా మన గుళ్ళు, మన గోమాతల్ని కాపాడుకునే దానికోసం యువ విభాగం అనేది ఒకటి బజరంగ్ దళం అని ఒకటి ఉంది. దీంట్లో మన ప్రకటనకు సంబంధించి యువకుల్ని ఈ యొక్క బజరంగ్ దళంలో చేర్పించి వాళ్ళకి సేవ, సురక్ష, సంస్కారం అనే ఒక 3 నినాదాలు ఉంటాయి. సేవ, ఎటువంటి విషయాలు ఏదైనా ఉపద్రవం వచ్చినా, ఏమైనా గ్రామానికి ఇబ్బంది వచ్చినా, మన దేశానికి ఇబ్బంది వచ్చినా పోయి సేవ చేయడం. అదేవిధంగా సురక్ష, మన గుళ్ళని కాపాడుకోవడం, గుడికి ఏమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ముందు నిలబడడం, అదేవిధంగా గోవులకి ఏమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు నిలబడడం, మన ఆడపడుచులకు ఏమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు నిలబడడం. ఒక తిరునాలో ఏదైనా కార్యక్రమం జరుగుతుంది, ఆ టైంలో చుట్టుపక్కల ఏ ఇబ్బందులు జరగకుండా కాపాడడం. అదేవిధంగా సంస్కారం, సంస్కారవంతమైన జీవనం మనం జీవిస్తూ సంస్కారం అందించడం, ఇది బజరంగ్ దళ్ చేసే పని. ఈ యొక్క పనిలో మన గ్రామంలో ఉండే యువకులందరూ కలవాలి. యువకులు కలిసి సంస్కారంగా సంస్కారం పంచుతూ సేవ చేస్తూ అదేవిధంగా మన గ్రామాన్ని, మన దేశాన్ని కాపాడుకోవాలని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది. జై శ్రీరామ్.
నెల్లూరు జిల్లా సంయోజకగా పనిచేస్తున్నాను. ఇలా చేయడం నాకు చాలా నచ్చింది, ఇష్టపడి నేను చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు మన ఇంటికి మన ఇల్లు బాగుండాలి, మన ఇంటిని ఎలా రక్షించుకుంటాం, పిల్లల్ని ఎలా రక్షించుకుంటాం, మనమే కదా చేస్తాము, మనమేనా చేస్తాము, మన ఇల్లు బాగుండాలని మనమే కదా ఆలోచిస్తాము. అట్లాగే ఇప్పుడు మనం ఒక 12 ఏళ్ళు వచ్చిన పిల్లకి మనం ఏమైనా చెప్పగలుగుతున్నామా, ఈ గుడికి వెళ్ళు, దండం పెట్టుకో, ఈ డ్రెస్ వేసుకో అని చెప్పగలుగుతున్నామా? చెప్పగలుగుతున్నామా లేదా? ఎవరి దగ్గర సమాధానం లేదా? మీ పిల్లలు చెప్తున్నారా? వింటున్నారా? వింటున్నారా? వినట్లేదా? తక్కువగా వింటున్నారు. కానీ మనం ఫస్ట్ నుంచి చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి ఇప్పుడు రోజుకి 24 గంటలు వారానికి ఎన్ని గంటలు? 168 గంటలు వస్తాయి. 168 గంటలు ఒక్క గంట 2 గంటలో మనం కేటాయించలేమా? ఒక గుడి కేంద్రంగా కానీ, లేదా ఒక స్కూల్ కేంద్రంగా కానీ, లేదు మన ఇంటిలోనే ఒక చుట్టుపక్కల మనం ఎక్కడికో పరిగెవసరం లేదు. ఇప్పుడు ఈ గల్లీలో ఒక ఆమె ఉంది, అక్కడ ఒక పోలేరమ్మ చెట్టు ఉంది, అక్కడ నువ్వు ఆ చుట్టుపక్కల ఉన్న 10 మంది పిల్లల్ని గ్యాదర్ చేసుకొని కూర్చోబెట్టుకొని వారంలో ఒక 2 గంటలు, 1.5 గంటలు, లేదా కనీసం 1 గంట మనం టైం కేటాయించలేమా? ఇంచగలమా? ఇంచొచ్చు. చేస్తామా మనం? చేయగలమా? చెయ్యాలి. చేస్తాం కాదు, చెయ్యాలి. నేను చేస్తున్నాను. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను కూడా మీలా సామాన్యంగా పనిచేసుకునే అమ్మాయిని. నేను నా స్వతహాగా నాకు అనిపించింది నిలబడాలి, చెయ్యాలి అని. నేను ఇప్పుడు నిలబడి చేయడం వల్ల నా చుట్టుపక్కల పిల్లల్ని వాళ్ళు రానివ్వండి రానివ్వకపోండి, ప్రతి మంగళవారం మధ్యాహ్నం నుంచి నేను టైం కేటాయిస్తాను. ఆంజనేయ స్వామి గుళ్ళో కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా అసలు చదవడం రాదు, అలాంటిది ఇప్పుడు మీకు డెమో కూడా చూపిస్తాము, ఒక చిన్న పిల్ల ఏం నేర్చుకుంది అని. ప్రతి మంగళవారం కూర్చోబెట్టి హనుమాన్ చాలీసా చదివించడము, దాని తర్వాత కొంచెం వాళ్ళకి మంచి కథలు చెప్పడం, మంచి మాటలు చెప్పడం. ఒకేసారి ఎవరు వినరు. ఇలాంటి ఒక ప్రయత్నం చేయడమే మాతృశక్తి. ఇది ఇట్లా మీరు కూడా ఎన్నుకొని ఈ మార్గంలో రావాలని కోరుకుంటున్నాము. కాత్యాయని దగ్గర ఏదైనా చెప్పిద్దామన్నా. ఈ పిల్లల్లో నేను నేర్పించడంలో నా ఇంట్లో నుంచే స్టార్ట్ చేశాను. కాత్యాయని రా పైకి రా.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
కరగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం.
అర్థం.
దీనికి అర్థం ఏంటంటే, పొద్దున్నే లేచి వీళ్ళ ముఖం చూసాం, వాళ్ళ ముఖం చూసాం అనకుండా మన చేతులు మనం చూసుకోవాలి. సముద్రవసనే దేవి పర్వతాస్తన మండలే విష్ణుపతి నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వనే. దీనికి అర్థం, ఓ భూమాత, నిన్ను నేను పాదంతో తాకుతున్నాను కాబట్టి నన్ను క్షమించు అనేది దీని అర్థం.
ఇంకా తనకి చాలా వచ్చు, టైం ఉంటుంది. నేను నిలబడడం వల్ల నా పిల్లలతో కాకుండా ఇంకొక 10 మంది పిల్లలకి కూడా నేను నిలబడుతున్నాను. దీనివల్ల నాకు డబ్బులు నష్టం ఉండదు, ఇంకేది ఉండదు. కానీ నాకు నేను నా ధర్మం కోసం కొంత టయాన్ని నేను కేటాయించగలుగుతున్నాను. నాకు చాలా సంతోషంగా కూడా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, 24 గంటలు మనం పడుకోవడానికి, మనం తినడానికి, మన సంపాదనకి అన్నిటికీ కేటాయిస్తున్నాం. వారంలో 168 గంటలు వస్తాయి. మిమ్మల్ని రోజులో 1 గంట 2 గంటలు కూడా కాదు, వారానికి 2 గంటలు ఇవ్వడానికి ప్రయత్నించండి. తర్వాత మీరే చెప్తారు, నాకు ఇదివరకు ఏం తెలియదు, కానీ పరిషత్ అనే ఒక మన పెద్ద లోగో మర్రి చెట్టు అనమాట. ఎంత పెద్దదంటే అంత పెద్దది, అల్లుకుపోతాం అనమాట. అట్లా ఉంటది. పరిషత్లోకి రండి, మీరు నేర్చుకోండి, పిల్లల్ని నేర్పించండి, దృఢంగా నిలబడదాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఒక బుక్ చూపించారు నాకు, అలాంటి బుక్.
జై శ్రీరామ్. మా ఇందుకూరుపేట గ్రామం ఒకటో వార్డు సంఘం కాలనీ. ఆ గుళ్ళో మలచ్చమ్మ ఉంది. మలచ్చమ్మకి మేము ఏదో కార్యక్రమం చేసుకుంటున్నాం కాబట్టి మీరందరూ దయచేసి అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మన దుర్గావాహినికి అధ్యక్షురాలుగా ఉండడానికి ఇష్టపూర్వకంగా వచ్చారు కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ఉపాధ్యక్షురాలుగా మన పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. విశ్వ హిందూ పరిషత్ తరఫున డాక్టర్ రాజలక్ష్మి గారు, డాక్టర్ రాజలక్ష్మి గారు మన దుర్గావాహిని ఉపాధ్యక్షురాలుగా మనం ఎంపిక చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వారి స్వయంగా వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉంటుంది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై.